హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు వెళ్ళిన ఊరు మైసూరు. చాలా క్లీన్గా ఉంది సిటీ అంతా, అందంగా ఉంది. ఈ హోటల్లో మేము టిఫిన్ చేసాము, చాలా బాగుంది మైసూర్ మసాలా దోశ. నెక్స్ట్ ఇక్కడ కాఫీ తాగాము మైసూర్ ప్యాలెస్ అనే హోటల్లో. ఇక్కడ వచ్చి ఇంకా చాముండేశ్వరి హిల్స్కి మేము స్టార్ట్ అయ్యాము. అది ఆల్మోస్ట్ 9:30 ఆ టైంలో స్టార్ట్ అయ్యాము. పైకి వెళ్ళేటప్పటికి 9:45, 9:50, ఆల్మోస్ట్ 10 అయ్యింది, మార్నింగ్ 10. ఇక్కడ నాకు ఈ బైక్ రైడ్ చాలా నచ్చింది. నేను ఎప్పుడు బస్సులోనే కొండలపైకి ఎక్కుతాం కానీ బైక్ రైడ్ మీద చేయలేదు. బెంగళూరులో అయితే నంది హిల్స్ ఎట్లా ఉంటుందో అట్లాగే చాముండి హిల్స్ కూడా అంతే అందంగా ఉంది. చాలా అందంగా ఉందండి గుడి గోపురము, గోపురం చుట్టుపక్కల అంతా షాపింగ్ ఉంది. ఇక్కడ చూస్తే కన్నులు విందుగా ఉంది. ఆ టెంపుల్ యొక్క ఆర్కిటెక్చర్ చాలా అంటే చాలా బాగుంది. అందరూ కూడా ఇట్లాంటి టెంపుల్స్కి ఒక్కసారైనా వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఎందుకు ఈ టెంపుల్కి వచ్చాము, అసలు ఏంటి కారణం అంటే ఈరోజు నా బర్త్డే, అందుకనే నన్ను ఈ టెంపుల్కి మా హస్బెండ్ సర్ప్రైజింగ్గా తీసుకొచ్చారు. నాకు ఈ మైసూరు చాముండేశ్వరి టెంపుల్కి వెళ్ళాలని చాలా ఆశగా ఉండేది, ఇప్పుడు ఆ ఆశ తీరింది. అయితే ఇక్కడికి వచ్చిన వీకెండ్స్లో వస్తే ఏంటి ప్రాబ్లము అంటే ఎక్కువ జనాలు ఉన్నారండి. మాకు దర్శనం కావడానికే 2.5 అవర్స్ పట్టింది. అది 200 రూపీస్ టికెట్ తీసుకుంటే, అదే 50 రూపీస్ టికెట్ అయితే ఏమో తెలీదు. అమ్మవారి దర్శనం చేసుకున్నాక ఆ పెయిన్ అంతా పోయింది. బట్ దర్శనం చేసుకున్నంతసేపు అమ్మవారు చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నారండి అమ్మవారు. ఇక్కడ 2 విగ్రహాలు ఉన్నాయి. అక్కడ ఉత్సవ విగ్రహం, లోపడేమో నేను చూపించింది ఉత్సవ విగ్రహం, లోపల అమ్మవారి విగ్రహం ఉన్నది. ఇంకా మెట్లు పాయింట్ వ్యూకి వస్తే ఇక్కడ 800 మీటర్స్ దగ్గర నంది విగ్రహం ఉంది. అట్లాగే అక్కడ ఒక కేఫ్ టెంపుల్ ఉంది. చాలా అందంగా ఉన్నారండి. అసలు నంది ఎంత అందంగా ఉందంటే ఇంత అందంగా నంది లేపాక్షిలో చూసాను, మళ్ళీ ఇక్కడ చూస్తున్నాను. ఇదే మైసూరు వ్యూ పాయింట్ అన్నమాట.